సోనవ్వ ఈ చికెన్లో పెరుగు కలుపు, ధనియాల పొడి,
నువ్వు చెప్పు, నేను కలుపుతాం.
ధనియాల పొడి, యాలక్కాయలు అన్నని,
ధనియాల పొడి,
దాసిన చెక్క,
అన్నీ వేసిన,
దాల్చిన చెక్క, అల్లం ఎల్లిగడ్డ, కుడుకు పొడి వేసిన.
కుడక పొడి వేసిన,
ఆ పెరుగు పోయావా?
ఉప్పు, ఇయ్యో మళ్ళీ లాస్ట్.
కొంత మంచిగా అండి అవ్వ, నాకు జ్వరం వచ్చింది.
మేము నిత్య కమ్మ వండుతలే మామనే మళ్ళక్క
అంటున్నావు.
డబ్బా పట్టి నెత్తి మీద గుర్తునండి పప్పు కాల.
పెడతా పెడతా, రేపు తెస్తా మరి కమ్మ తిందు. అండ అండ వీక్కోరి
కారం
కారం గీ లెగ్ పీస్ నాకు ఇయ్యు.
కారం ఇంకొంత వేయవా? ఇస్తా.
లెంకుతాను.
గిన్నె తెచ్చిరా అన్నావు, ఎంత వచ్చిందవ్వ కూర?
ఇక పాపర కూరలు తెస్తా, పాపర కూరలు తెస్తా.
పాపెరుకున్నారంటే అవి ఎట్లుంటాయి?
సూద్దు రాగురి.
నీ లెక్క బక్కగా, నా లెక్క దొడ్డు.
గిట్ల వారడి
పెరుగు,
పెరుగు,
నూనె వద్దావా?
నూనె ఆపు,
కొంచెం పసుపు కూడా తీసుకురా. గడబెట్టిన
పసుపు వేసు. ఏయ్ నేను వేస్తా.
కొంచెం వేయి పసుపు.
నూనె వేయమ్మ అక్కడికి వెళ్ళి. ఇక పసుపు,
గంటను వేయద్దు
నూనె వేయి చెల్లె.
చెల్లె.
మా అక్క చెప్తుంది నా అవ్వ
కొంచెంసేపు ఉప్పు ఉప్పు వేసి
గట్టే సరే చెప్తున్నావు.
గిన్నె పట్టలేదు,
గిన్నె
గిన్నె గిన్నె. ఇదేమో ఒక తెచ్చిపెట్టేది మల్లక్క లేదా బందోబస్తున్నది.
బందోబస్తు
ఇదేమో ఒక పోసుకొని తినరు. మా మందికి లేసా
బిర్యానీలో నూనె మంచిగా ఉండాలి, ఏమంటావు?
కమ్మగా కావాలంటావు, కమ్మగా తింటావు, కుమ్మలో అంటావు.
చేస్తావు.
అక్కలు మీరు గిట్ల వండుకుంటారా? కరెక్ట్ ఎప్పుడు రావా కదా, మీకు దయచేసి చెప్తా. ఇగో మల్లక్క తెచ్చింది ఎలా తిడుతుంది.
గిన్నె పెట్టు.
తింటారు అవ్వాలి మీరంతా, మేమంతా తిన్నాము. ఇగో ఇయ్యాల ఇది వండుతుంది సోనెవ్వ మల్లవ్వ, ఇగో ఇది కలుపుతుంది సోనెవ్వ మల్లవ్వ తెచ్చింది. నాకటొక్కటే బొక్కేస్తారట.
ఒక్కడు కాదు, సార్సుకే నాడు,
గల్ల గల్ల అడుగు.
సార్సుకే నాడు.
ఇది ఒక అర్ధ గంట నా పక్కకు పెట్టుకోవాలి నానాల.
నా
నీ కూర పిత్ర కొడదు
పచ్చికూర తింటామేంది? అంత అగడబట్టినాం అనుకుంటున్నావా?
నోట్లో పెట్టుకుంటున్నారు సప్పాయి.
ఆవిడదయ్యారా. అరే గిట్ల నాకి చూసినాం గిట్లా
ఉప్పు ఎట్లయింది అని
నాకు
కారం ఎట్లయింది ఏం కోత అన్నీ చెప్పొద్దా?
చూస్తాము.
ఆ అక్కలు రేపు చూసి నేర్చుకొని వండుకొని తినాలా. పలాని మనిషికి ఇట్లా వండుకున్నదని ధర్మాలమని ఏమనుకుంటున్నావు?
తింటారు.
ఓ నువ్వున్నావు అన్ని లగ్గి నీ అవని. అర్ధ గంటకి ఎక్కైతుంది అది పెట్టుగానే
పెడుతున్నాయి ఇగో దాంట్లో మంచిగా నూనె పెరుగు గిట్ల ఎట్లా వేరింది చూడు.
గాదే అంటున్నా మరి. మంచిగా ఇట్లా ఆయనతో నాలుగే పెట్టి నాకేవు.
కొన్ని నీళ్ళు కడగమ్మ.
ఇక ఇది పెడుతున్నా బీరవ్వ,
ఇగో చేతి కడుక్కో నువ్వు.
కడుక్కుంటా ఆగు. ఇవాళ ఏమైంది అగడగడి చేయబడుతుంది?
నాకేం గమ్మన్నారే?
బిర్యానీ
comedy పోతుంది వచ్చింది దానికి ఇవాళ.
నాకు కావిడ ముద్ద వచ్చింది నీకా? నాకా అట్లా కాదే సోనవ్వ చెప్పినట్లింటా
బిర్యానీ ఈయన
చేసుకున్న మోడవా దానికి ఇంటవా ఇంటవంటావు?
చేసుకున్న మూడంటే ఏమన్నా మాటలే
మనసుకంతే బాగా బాగా ఒకటి చాలు బా. నడితే ఆరేంట్ల బండి, నడకుంటే మూడేంట్ల బండి.
అంటే నీది అట్లనా? మంచిగా ఉన్నాయేవో.
నడితే ఆరేంట్ల బండి, నడకుంటే మూడేంట్ల బండి.
తీసుకురా చిన్న పింఛని ఇయ్యంగానే బుర్ర ఇది ఎటు పోతుందో నేను చూస్తా, మెల్లగా చూస్తా, ఇది ఎటు పోతుందని చూస్తా. ఇక 2 ఏళ్ళకి ఎంత మోగింది, ఇక 4 ఏళ్ళ ఎంత మోగాల? అరే వా మళ్ళక్కనా మజాకనా?
గొల్లలు తెత్తిగా
ఏం కూరలు తెస్తావే?
కార్యం గొల్లలు నేను కోసుకుంటా.
నన్ను వస్తా, నన్ను కోస్తన్నా ఏమొస్తుంది? చేటకు మాంసం లేదు నా మీద.
షటాకు లేదా తాళకాయ 2 కెళ్ళది
చేటకు మాంసం లేదు, అట్టి చేపల మొఖం దాన్ని నేను, రొయ్యల మొఖం దాన్ని
అనుకోని పని.
నీకేమైంది గట్ల తిట్టుకోబడుతుంది? నేను తిడతా పాటు.
కాదే. అది ఎట్లా అట్లా అట్లా మోగింది, 2 ఏళ్ళకి అట్లా మోగింది. ఇప్పుడు 4000, 4000 అంటే చిన్న కొడతాయి పైసలు.
మూత ఎట్టు
పెడుతున్నా
ముందే ఆకలితో కూర్చున్నది.
వాళ్ళు.
అటు ఇటు నన్ను అంటారు.
మా అక్కకు చలి పెడుతుందట పాపం కప్పుకొని.
ఆ గొంగలు లేదా తెచ్చుకోవాలనుకుంటే
అది గొంగలు లెక్కనున్నదే, ఎచ్చగున్నదే, గిట్లా వేసుకొని ఎత్తి మీద ఏమవుతుంది చిన్న
ఏడు అట్లా పెట్టుకొని.
ఏటికి ఏడబడినవే?
చెప్పాలి.
ఒక 5 నిమిషాలు అయితే అయిపోతుంది కొంచెం దగ్గరకు రా.
అవ్వ 5-5 నిమిషాలు అంటదాకా 20 నిమిషాలు చేస్తుంది.
ఏ కాదు.
అబ్బో
5 నిమిషాలు ఆగ్గా.
కడుపు దోస్తుంది మరి మన దేపో తింటా. మామిడి ఇస్తా. మామిడి ఎట్లా కొడుతుంది? బర్రె నెద్దుంటేనే,
గిట్లా తిన్నా.
బర్రె నెద్దుంటేనే, బర్రె లెక్కనే లేక
నేను తింటున్నా.
లేక నేను సేమ్ కొరుక్కోల్లా
ఎవరి గెలని ఎవరైనా
గెలకుంటే షర్ట్ ఎక్కు నా మేర గుర్తుంది షర్ట్ ఎక్కే చూద్దాం.
బాగా
ఛాలెంజ్ పెట్టుకుంటా ఇప్పుడు నేనే షర్ట్ ఎక్కుతా, ఆ షర్ట్ ఎక్కే
వరకే వరకే సీతకాకి
నేను పక్కరికి షర్ట్ ఎక్కుతా.
ఇగో ఇగో గిట్లా తినావా? పుల్ల పుల్ల వస్తున్నాయి.
ఏమో నరకుడు నాలుగు వాళ్ళట.
అమ్మ అవుతుంది ఊరుకు
నరకుడు గాడు పెళ్ళము ఊరుకుడు గాడేం పట్టిన అంట గట్లా.
గట్ల పట్టు చాటు గట్టు మాటలు గట్ల
నరకుడు వాడి పేరు నలుగురితో పోయిందట.
తొడ బలం ఉంటే 9 మందితో పోతే ఏం చేస్తావు నువ్వు? కాళ్ళు లాపినాయండి కొరకు
ఆ పేరుకి
ఏంటి కదా చూస్తా
ఎప్పుడైతే ఎప్పుడైతే తినాలా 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 అన్నట్లున్నది. పచ్చికూర తింటుంటివి.
నేను.
కూర అయింది
5 నిమిషాలు ఆయన
అయింది.
కొట్ట గంట కొడితే వాళ్ళు అంత వస్తారు.
నేను వాళ్ళకి వెయ్యా వెయ్యా ముందే బిర్యానీ.
ఏంటికయ్యా గిల్లి
ఏమనే నువ్వు
ఏమనిపిస్తుంది ఇట్లనే బాగానే పట్టేస్తా.
ఏయ్ వాళ్ళ గిట్టనే అత్తకు కోడలు ఏం చేస్తారు, రోడ్డు పెంక పట్టి మూతికి పెట్టిందట, ముఖమంతా కాలిపోయింది. మా ఊర్రే.
నీదొక కూర నాదొక కూర మళ్ళీ ఒక కూర.
అత్తది బిసి బస్సులు పీరేసిండు కదా.
నీ అన్నదమ్ముడు అంట కదా బస్సులు ఫ్రీ
మా అన్ననే, మా అన్న.
అవన్నీ తీయు
ఇక నూనె పోయాలవా?
పొయ్యి ఇక అగడగడ ఎత్తున్నావు.
ఏ నా అట్లా నీళ్ళు పోతున్నాయి. ఇగో నూనె సరే, ఇగో నూనె,
అంతా ఎందుకు నూనె?
నూనెమ్మ నూనె,
నూనెమ్మ నూనె, పాలమ్మ పాలు, పాలమ్మ పాలు, నూనెమ్మ నూనె.
నాకు నెత్తి మీతో
నెత్తి రోజుల మాతో రా, మాతో గడి చెట్టులాగా కలప కదా గడ్డి కాగలేదే నూనె.
దాల్చిన చెక్క కాగింది.
దాసిన చెక్క ఇంకేం వేసినావు?
విప్పు
చెప్తుందే
ఇలాచీలు లవంగాలు.
అట్లేండి, అట్లే ఒక మత్తు అట్లే.
వేసింది లవా. ఇగో పొట్టు తీసేసుకుంటే వస్తున్నా. షీట్ పట్ ఇంకేమేద్దాం? ఇగో ఇగో బీరానాకులు, పచ్చికాయలు.
బండ పువ్వు అవే కానీ
ఏదా ఏమేదా నువ్వే.
అమ్మ మాడిపోతుంది అబ్బేయాల
ఇక పచ్చి మిరపకాయలు
కళ్యాణకి ఇక.
గిట్ల పట్టు గిట్ల వేయాలా?
ఎట్లా? చాలు.
ఆ నీళ్ళు ముంచుకో, అయితే ఉంచుకో. మూడు ముంతలు తక్కువ వేయదు.
దొంగ లెక్కని తీసుకుంటే ఏమే మూత?
ఆయనకు ముంతలు
ఆహా, నేను వస్తా. ఇగో ఇగో 2,
తక్కువ.
ఇగో 3,
ఇలా వేసేటట్లున్నావు పని.
ఇగో ఉప్పు.
అయ్యి
6 నెలలు కాదు 7 నెలలు చేస్తాను నేను ఇట్లా.
మూత పెట్టు.
ఇగో మూత
ఇక కలప శనగ ఇది
పట్టుకో,
పట్టుకున్నా. ఏం చెయ్యాల?
నేను పోతా. నన్ను పెట్టయితుంది.
అన్నం చెంచా, అన్నం ఉన్నదండి
ఉప్పు తిని ఇప్పుడు వాళ్ళు ఏమన్నారో ఏమో.
తెచ్చాని.
ఆ 10 నిమిషాలు ఆగు.
నీ ఆగుట్ల మన్వడా
ఆగుట్ల అన్నీ ఎట్లా పడుతుంది అంటే
మరి దాని చేస్తుంది.
తింటా పచ్చి తింటా. అప్పుడే తిన్నావా? ఇప్పుడే తింటివి,
ఎప్పుడు
ఒక కుండ ఎత్తుకొని పోతివి.
ఇప్పుడే పోతివి, అర్ధ గంట కూడా కాలే.
అర్ధ గంట కాలేదా నెంబర్?
అక్కలకు అడుగుర్రు ఒకసారి ఎరవరా నెంబై.
ఆవు.
అక్కలకు అన్నలకు తమ్ముళ్ళకు అవ్వలకు అందరికి అడిగే సారీ నిజం నిజం అంటారు, అబద్ధం అబద్ధం అంటారు.
నేను జూట్ అంటారు.
నన్ను జూటని వాళ్ళు అన్నారు, మెచ్చుకొని మెడలు వేసుకుంటారు నన్ను.
అవునంట,
ఆవు పక్కా నన్ను అందరు అంటున్నారు.
అందరు అంటున్నారు, అందరు అంటున్నారు.
కళ్యాణ్ మీద ఎంతమంది ఉన్నారు అంతమంది మొత్తం బింగిరి బీరు లవా దొరుకుతుంది అంటారు నన్ను.
నాకేది బింగిరి బీరు సొన్న సోదది.
మింగిరి బీరు బింగిరి బీరు లవా దొరుకుతుంది.
నువ్వు అందుకోసం మంకు మంకు ఉంటావా? మంకు మళ్ళా
మంకు మల్లవ్వ మంకు ఎప్పుడు ఇగో ఇగో ఎప్పుడు ఇంతే ఇట్లా
నేనా కట్టే పడితే
ఏమో జ్వరం వచ్చింది,
ఎప్పుడు ఇగో ఇగో నాకు జ్వరం వచ్చింది, నాకు కాలు వచ్చింది, నాకు నిద్ర వస్తుంది, నాకు కాళ్ళు వస్తున్నాయి, ఇట్లా దాపుకొని కూర్చుంటా.
వచ్చింది.
ఒక బాగుందమ్మ, ఓ చెంబుదమ్మ.
అంటాడు.
అబ్బా చిన్న దెబ్బ అసలు వస్తుంది. అబ్బా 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 బొక్కలు పళ్ళు
దాన్ని సుర్రం అన్నది.
అంటే వేసకపోతున్నాడు దవాఖానలకు.
దవాఖాన చేసుకోపోతే
అయింది. ఇగో కొండవు,
సొన్నారు సోనవ్వ ఇది కొండ పోతా అయింది.
ఇగో కొండవు.
చూసుకుంటా మరి మంచిగా ముక్కు చూస్తా.
నాడటు
అట్టి కొట్లు పోలే అని మీ ఆయన కట్టెల్లగాలయ్యా.
అందరినీ కట్టేలా కాలెత్తారు పోయినాకడ.
మీరైతే రండ్రి అయితే రండ్రి, చెంచబట్టు ఒక్కొక్కరిని ఇట్లా జోపుకుంటా పోతా. ఏమనుకుంటున్నావు?
ఏమన్నా కట్టెల కాలబెట్టేది చూస్తావా? పోయినాకడే ఇంట్లో కాలబెట్టేది చూస్తావు.
ఇగో మీరు అత్తండి మంచిగా ఉండదు. ఇక నేను పోతున్నా, రాకుండ్రి, నేను తింటా ఒక్కరిని ఇస్తారేసుకుంటా. ఇక మీరు అత్తరండి చూడరు, ఇక ఇస్తారేసుకుంటా ఆగుర్రి.
నేను వస్తున్నా.
ఇగో ఇస్తారు తీసుకున్నా. అగో ఆశ కత్తున్నా.
అబ్బా కొంచెం అయ్యవా? కొంచెం అయ్యి, కొంచెం
నేనయ్యా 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 నువ్వు
నువ్వయ్యా, నువ్వయ్యాలి.
వేస్తా.
ఈయనకుండా కాడ కూర్చుంటాను ఇట్లనే వేసిందాకా కూర్చుంటా.
ఇదేం సిగ్గు తీసుడా?
అయ్యా ఆకలి అవుతుంది.
ఏ సాపేసుకుందాం
ఇట్లా తింటాం మేము.
మేము ఇట్లా తింటాం, మేము సాపలేదు ఇలా.
తినండి.
మేము ఇట్లా ఇష్టం ఉంటుంది తిని, లేకుంటే వాడు
ఏ
ఇది పట్టు, నీ సున్ని పట్టు లేకుంటే
ఎంత ఆయన పోయిలే కాలేజీలోనే సాప
దగ్గర పట్టుకో. ఒక తాటి తెచ్చుకోవాలా, గిట్ల గిట్ల వేసుకొని తిరుక్కుంటా తినాలా.
మీ కండ్లనే ఎత్తే పట్టు.
గిన్నె నెయ్యి నాకు, గిన్నె నెయ్యవా కలుపుకునేది.
తిన్న కొద్ది వేసుకునే వేయకుండా చాలు.
పోకుండా ఇవి మూతిలో కూర్చుడే.
బుక్క పెడుతున్నా నేను.
పెట్టు కూలంకు చేనాడతాను.
నన్ను ఆవిడ ఒకసారి.
ఏమైందే? ఇగో నేను అంటా చూడు, కులంకు చేనాడితే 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 అంత చూడుర్రి. ఇగో మేము తిన్నది తాగింది అంత చూడుర్రి. అక్కలు చెల్లెళ్ళు మంచిగా మీరు గిట్టనే తినుండ్రి. ఇగో నమస్కారం.
తొండమాను.
పప్పు
ఎట్లా అయింది?
మంచిగా అయింది.
అట్లా కొట్టి చెప్పాలా? కొట్టి చెప్పాలా?
ఇంకా గిట్ట పట్టింపు చెప్పలేమా నీకు?
మంచి అయింది బిడ్డ అని చెప్పాలి ఇట్లా.
మంచిగా అయింది బిడ్డ దుడ్డే అంట. మన కూర మన బువ్వ చూసి కింద ఏందే ఉన్నది అట్ట ఇట్లా లేపాను ఒకసారి అను అనే.
కామెంట్. నోట్లో బుక్కున్న నాగు.
ఏం బుక్క?
అవ్వ జర కామెంట్ అంటే ఎగిరికి బిత్తిరి బీరికి.
ఇక సొన్నసరికి comedy అయ్యి లింకులు పట్టుకోర్రి, లైకులు పట్టుర్రి, అన్నీ పట్టుర్రి.